Hello guys, welcome back to my channel Palla Charan Vlogs. దోమలంటే చిరాకు పన్నోళ్ళు, దోమలంటే ఇరిటేట్ అవ్వని వాళ్ళు, చెవు దగ్గర సౌండ్ చేస్తా అంటే అలా కొట్టి చంపేసే వాళ్ళు చాలామందే ఉన్నారు. అంత చిరాకు అనమాట దోమలంటే. ఇది ఇలా ఉంటే Singapore వాళ్ళు మిలియన్ల కొద్దీ దోమల్ని క్రియేట్ చేసి గాలిలో వదులుతున్నారు. అసలు వీళ్ళు ఎందుకు వదులుతున్నారు? వాళ్ళకి ఏమైనా పిచ్చి బట్టి ఏమైనా వదులుతున్నారా, లేదా క్రేజియెస్ట్ థింగ్ ఏమైనా చేయాలని వదులుతున్నారా? అసలు వీళ్ళు ఎందుకు వదులుతున్నారు, అసలు కథ ఏంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దోమల్లో ఆడదోమలు ఎక్కువ. వీటి వలన దాదాపు డెంగ్యూ, మలేరియా డిసీజెస్ అన్నీ వస్తున్నాయి. డెంగ్యూ వల్ల దాదాపు సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా యాభై నుంచి ఐదు వందల మిలియన్ల ప్రజలకి డెంగ్యూ సోకుతా ఉంది. ఈ దోమకాటు వల్ల దాదాపు పది నుంచి ఇరవై వేల మంది చనిపోతున్నారు. సో దోమల్ని ఎలిమినేట్ చేయాలి. ఎలా చేస్తారు? ఒక్కొక్కటి పట్టుకొని చంపుకుంటా అంటారా? లేదు కదా. సో వాటి కోసం Singapore కి చెందిన ఒక రీసెర్చ్ టీం ఒక ఐడియా అయితే వచ్చింది. ఆ ఐడియా ఏంటంటే దోమల పాపులేషన్ని తగ్గించాలన్నమాట. దోమల పాపులేషన్ని తగ్గిస్తే ఆటోమేటిక్గా దోమల పాపులేషన్ కూడా తగ్గిపోతుంది. సో దీనికి వీళ్ళు ఏం చేశారంటే కొత్త దోమలను క్రియేట్ చేయడం స్టార్ట్ చేశారు. వీటిని గుడ్ mosquitoes గాను, మలేరియా డెంగ్యూ క్రియేట్ చేసే వాటిని బ్యాడ్ mosquitoes గాను పిలుస్తున్నారు. సో ఈ గుడ్ mosquitoes యొక్క స్ట్రెంత్ ఏంటంటే ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ ఏవైతే మలేరియా డెంగ్యూ క్రియేట్ చేసే దోమలతో మేట్ చేసి బేబీస్ రాకుండా స్టాప్ చేస్తారు. ఆల్రెడీ ఉన్న దోమల్ని తట్టుకోలేకున్నాం అంటే మళ్ళీ కొత్తవేంద్రా ఇవి మమ్మల్ని కరచవా అని అంటే వీటి కెపాసిటీ అదండి. ఇవి ఎవరిని కరవు. వీటి పని ఏంటంటే ఎక్కడైతే బ్యాడ్ mosquitoes ఉన్నాయో అక్కడికి వెళ్ళి వాటితో మేట్ చేసి న్యూ బేబీస్ రాకుండా చూసుకోవడమే వాటి పని. ఇవి కరవు, ఇవి బైట్ చెయ్యవు. సో వీటి వల్ల ఎవరికి హాని లేదు. అందుకే వాటిని గుడ్ mosquitoes వాళ్ళు పిలుస్తున్నారు అన్నమాట. కొద్ది రోజుల తర్వాత ఆ bad mosquitoes and good mosquitoes రెండు వాటంతట అవే చనిపోతాయి అన్నమాట. ఈ రకంగా దాదాపు తొంభై శాతం వ్యాధి కలిగించే దోమలను Singapore వాళ్ళైతే చంపేశారనమాట. ఇప్పుడైతే వీటిని ల్యాబ్స్లో మాత్రమే క్రియేట్ చేసి ఫ్రీగా కంట్రీలోకి వదులుతున్నారు. నెక్స్ట్ ఇయర్ వీటి కోసం ఒక ఫ్యాక్టరీని అయితే వాళ్ళైతే ఓపెన్ చేస్తున్నారు. దాదాపు హండ్రెడ్ పర్సెంట్ మలేరియాని డెంగ్యూని తగ్గించేదానికి వీళ్ళు ఇది చేస్తున్నారు. ఇలాంటిది మన ఇండియాలో ఉంటే కూడా చాలా బాగుంటుంది కదా, మనకు కూడా దోమలు తగ్గిపోతాయి. That's all about this video. Video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.